శ్రీమాత్రే నమః. శ్రీదేవి చరితము. ఆశ్వీయజ మాసం, శ్రీకరమైన నైమికారణ్యము. ఈ నైమికారణ్యమునందు శౌనకాది మహర్షులకు సూత భగవానుడు భవానీమాత దివ్య చరిత్రను చెప్పసాగాడు. ఆయన మాటలను మునిశ్రేష్ఠులందరూ భక్తి శ్రద్ధలతో వినసాగారు. మునులారా, సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దేవతలలో ముఖ్యులు. సృష్టికర్త అయిన బ్రహ్మ కంటే స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు గొప్ప, విష్ణువు కంటే ప్రణవస్వరూపుడా ఓంకారుడైన పరమేశ్వరుడు గొప్ప. ఓంకార స్వరూపుడైన పరమేశ్వరుని అర్ధాంగియే జగదాంబ. ఈమె ఈ జగత్తునంతటికీ మాత. కావున ఆ తల్లి జగన్మాతగా ప్రసిద్ధికెక్కింది. ఈ జగదాంబియే భవానీదేవి. శ్రీదేవి, మహాలక్ష్మి, ఉమా, చండి, దుర్గా, గౌరీ, మహాశక్తి, కాళి అని పేర్లతో మనము ఆరాధిస్తుంటాము. అసలు భవానీ పుట్టుక ఎలా వచ్చింది అంటే, సూత మహర్షితో శౌనకాది మునులు భవానీ అంటే ఎవరు, ఆమె ఆవిర్భావం ఎలా జరిగింది, ఆమె శివానిగా ఎట్లా వచ్చారు, మా సందేహాలను తీర్చి మమ్మలను సంతృప్తులు చేయవలసిందని సూత మహర్షిని అభ్యర్థించారు. వారి కోరిక మేరకు సూతుడిట్లా చెప్పసాగాడు. మునిశ్రేష్ఠులారా, పూర్వం ఒకనాడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సంధ్య అనే అతిలోక సౌందర్యవతిని సృష్టించాడు. ఆమె యొక్క అందచందాలకు ముగ్ధుడై తన్ను తాను మరిచిపోయి ఆమె వెంటపడ్డాడు. తప్పు అని ఎందరు చెప్పినా వినలేదు. అంతటా ఈ ఉపద్రవం నుండి బ్రహ్మను కాపాడాలని మిగిలిన దేవతలందరూ కైలాసానికి పోయి పరమేశ్వరునితో మొరపెట్టుకున్నారు. అంతటా పరమేశ్వరుడు, ఓ బ్రహ్మదేవా, నీ విధి సృష్టించుట వరకే, అది మరిచి వావి వరసలు కూడా తెలియక మోహాంధకారంలో చిక్కి నీ ఉనికినే అపహాస్యం చేస్తున్నావు. నీవు చేస్తున్నది తప్పు, వెళ్ళిపొమ్ము అన్నారు. ఆదిదేవుడైన ఆదిశంకరుని ఆజ్ఞను కాదనలేక బ్రహ్మ తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు అందరి ముందు సిగ్గుపడ్డాడు. దీనికి ప్రతీకగా ఎట్లా అయినను పరమశివుణ్ణి పరాభవించాలని, మోహ పరవశుడిని చేయాలని నిశ్చయించుకున్నాడు. తగిన సమయం కోసం వేచి చూస్తున్న బ్రహ్మకు దక్ష ప్రజాపతి తారసపడ్డాడు. వెంటనే బ్రహ్మ దక్షుడితో, దక్ష, నీవు మహాశక్తి అయిన భవానీ గురించి తపస్సు చెయ్యి. ఆదిదేవతను కుమార్తెగా పొందాలన్న నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. దక్ష అట్లే చేశాడు. దక్ష ప్రజాపతి యొక్క కఠోరమైన తపస్సుకు పరమేశ్వరి పరమానందభరితురాలై ప్రత్యక్షమై, భక్త దక్ష, నీ తపస్సుకు మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకోమన్నది. అంతట దక్షుడు, అమ్మా పరమేశ్వరి జగదాంబ, నీవు నా కుమార్తెగా జన్మించి శివుణ్ణి వివాహమాడుము అని కోరాడు. అట్లే అగుగాక అని అనుగ్రహించింది. ఆ వరం వచ్చినందుకు గర్వంతో దక్షుడు తన భార్యతో ఈ విషయం చెప్పి ఆనందంగా ఉన్న సమయంలో ఆదమరచి అమ్మవారి పూజా పుష్పంతో దీపాన్ని ఆర్పివేశాడు. వెంటనే అమ్మవారికి కోపం వచ్చింది. తన పూజా పుష్పాన్ని అగ్నికి ఆహుతి చేసినందుకు నిరసనగా దక్షుని సమక్షంలో యోగాగ్నిలో దగ్ధమవుతానని, దక్షుని ఇంట ఎక్కువ కాలం ఉండనని శపించింది. ఆ తర్వాత దక్షుని కుమార్తెగా జన్మించిన అమ్మవారికి సతీ అని నామకరణం చేశారు. యుక్త వయస్సు రాగానే సతీ శంకరులకు వివాహం కూడా జరిపించారు. దక్షుడు కొంతకాలం తర్వాత దక్షుడు ఒకనాడు శివునిచే పరాభవించబడ్డాడు. అది మొదలు దక్షుడు శివ విరోధిగా మారాడు. దక్షుడు ఒకనాడు గొప్ప యాగం తలపెట్టి తన ఇంట జరిగే ఆ యాగానికి తన కూతురు అల్లుడైన సతీశంకరులను ఆహ్వానించలేదు. అయినను సతీ పుట్టింటి యందలి మమకారంతో తన భర్త అయిన శివుడు వద్దంటున్నా వినకుండా వెళ్ళి తండ్రిచే అవమానింపబడింది. అదీగాక తన పతి అయిన శివుని తన తండ్రి అన్యాయంగా తిడుతుంటే అది చూసి సహించలేకపోయింది. ఆవేశంతో యజ్ఞవాటికలో యోగాగ్నిని సృష్టించి దహించుకుపోయింది. ఇది తెలిసిన పరమేశ్వరుడు ఉగ్రుడై తన జటాజూటం నుండి వీరభద్రుణ్ణి సృష్టించి దక్షవాటికను ధ్వంసం చేయించాడు. సతీ వియోగంతో శివుడు హిమవత్ పర్వతమును చేరి సుదీర్ఘ తపస్సులో మునిగిపోయాడు. ఇంతలో దానవీరుడు తారకాసురుడనే రాక్షసుడు మితిమీరిన వరగర్వంతో ముల్లోకాలను బాధించసాగాడు. అతనిని సంహరించడానికి శివపార్వతుల కుమారుడు కావలసి వచ్చింది. ఆ యొక్క తన తనయుని కొరకై శివుడు మోహింపజేయగల ఆదిశక్తిని గురించి తపస్సు చేయమని దేవతలు హిమవంతుణ్ణి కోరారు. వారి కోరిక మేరకు హిమవంతుడు తపమాచరించి ఆదిశక్తిని సాక్షాత్కరించుకొని తన కుమార్తెగా జన్మించమని శివుడు అర్ధాంగివై నన్ను ఉద్ధరించమని వరము కోరాడు హిమవంతుడు. అందుకు అమ్మ అంగీకరించి హిమవంతుని కూతురుగా పుట్టి తన అందచందాలతో శివుణ్ణి మోహపరవశుని చేసి అతనికి అర్ధాంగి అయింది. పర్వతరాజు కుమార్తె కనుక ఈమెకు పార్వతీదేవి అని పేరు సార్థకమైంది. శివుని భార్య కనుక శివానయని భవుని ఇల్లాలు కనుక భవాని అని ఎన్నో నామాలతో ఆమెను కొలుస్తుంటారు. ఆమెకే రుద్రాని, మృడాని, పార్వతి, గిరిజ, కాళీ అమ్మ, దుర్గా అని పలు పేర్లు కలవు. పార్వతీదేవి కాళీ గౌరీదేవిగా ఎలా మారింది అంటే, మేనకా హిమవంతుల కూతురైన అపర్ణ, అది పార్వతీదేవి యొక్క చిన్నప్పటి పేరు. నల్ల కలువల రంగుతో ఎంతో అందంగా నిగనిగలాడుతూ ఉండేది. భస్మాంగురాగుడైన శివుడేమో తెల్లగా ఉండేవాడు. హిమము అనగా మంచు కదా, కనుక హిమవంతుడు కూడా తెలుపే. అంతటా తెలుపు వర్ణంతో నిండిన ఆ ప్రదేశమునందు అపర్ణ మాత్రం నల్ల కలువ రంగుతో ప్రత్యేకంగా కనబడుతూ ఉండేది. కనుక శివుడు ఆమెను కాళీ అని ఆట పట్టిస్తుండేవాడు. కాళీ అనగా నల్లపిల్ల అని అర్థం. అందుకు అమ్మవారైన పార్వతి ఇష్టపూరితమైన కోపం వహించి తపస్సు చేసి తన రూపును గౌరవర్ణానికి మార్చుకున్నది. గౌరవర్ణము అనగా ఎరుపు రంగు. గౌరవర్ణముగా మార్పు చెందింది కాబట్టి గౌరీ అని పిలువబడినది. ఆమె నుండి విసర్జింపబడిన నలుపు రంగు దేహాన్ని కాళికాయని, కాళికాదేవి అని పిలుస్తారు. రాక్షస సంహారమునందు నల్లని రూపంతో భయంకరంగా కాళికాదేవిగా అవతరిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పార్ట్ టూ నెక్స్ట్ వీడియోలో చూడండి. దేవి మహత్యం.